సూర్యాపేట జిల్లా కేంద్రంలోని నలభై ఐదవ వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. అలాగే జిల్లా కేంద్రంలోని శాంతినగర్, హనుమాన్ నగర్, మినీ ట్యాంక్ బండ, సదల చెరువు, బతుకమ్మ ఘాట్ వద్ద మరియు పట్టణంలోని పలు కాలనీలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. వాడవాడల మహిళలు పెద్ద ఎత్తున రకరకాల పూలతో రంగురంగుల బతుకమ్మలను తయారు చేసి బతుకమ్మ చుట్టూ చప్పట్లు, డాన్సులతో, కోలాటాలతో మహిళలు అలరించారు. కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, వార్డు ప్రజలందరికీ మరియు అనాది కాలంలోనే అత్యంత ప్రజాదరణ పొంది ఉభయ రాష్ట్రాలలో దూసుకుపోతున్న బి నైన్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
బి నైన్ ప్రేక్షకులకి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
ఇగో మా మేడం చెప్పు.
ఫోటో తీసావా మేరీ? ఫోటో తీసావా ప్లీజ్?
అంటే చెప్పు.
బంగారు బొమ్మ దొరికేనమ్మా ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుకారమని నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుక విలది నీళ్ళకు పోతే వెంకటేష్ ఎదురాయేనమ్మో ఈ వాడలోన, బంగారు బిందె తీసుక బాబా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
పగడాల బిందె తీసుకో, మీ రాదుగా.
గిఫ్ట్ అయితే ఖచ్చితంగా అందరికి ఇవ్వాలి అనేది ఉంది, కానీ గిఫ్ట్స్ అన్నీ ఉండవు కాబట్టి మనం తెచ్చినంత వరకు కంప్లీట్ చేద్దాం. సరే, సో పద్మ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం, వంకాయ పద్మ గారిని. అదేవిధంగా కృష్ణ వీరయ్య గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మిట్టపల్లి రమేష్ గారిని, ఫణి అన్నని, వెంకన్న ఆంధ్ర వెంకన్న గారిని, లక్ష్మి గారిని. యాక్చువల్లీ స్టేజ్ సరిపోవట్లేదు, నేను పెద్ద స్టేజ్ ప్లాన్ చేసినా కానీ ఇక్కడ ఈ వర్షం వల్ల అదే వేయటం బంద్ చేసిన, సైడ్కు ఉన్నాయి అన్నీ. పెద్ద స్టేజ్ ప్లాన్ చేసిన యాక్చువల్లీ. ఓకే, బొమ్మిడి నాగమణి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. రైట్, వెంటనే మనం గిఫ్ట్లోకి వెళ్దాం. ఆ నాగమణి గారికి ఫ్లోర్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇప్పుడు మన ముఖ్య అతిథులు ఉప్పల శ్రీదేవి గారు, ఆర్డీఓ నల్గొండ ఆర్డీఓ గారిని ఒక నిమిషం మాట్లాడిందిగా కోరుకుంటున్నాను.
అలాగే మన సూర్యాపేట పట్టణ ప్రజలకు, అదేవిధంగా మన నలభై ఐదో వార్డు మహిళామణులందరికీ కూడా ఎంగిలి పూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. పూలతో జరుపుకునేటువంటి గొప్ప పండుగ ఎంగిలి పూల బతుకమ్మ పండుగ. నిజంగా బతుకమ్మ పండుగకి మన గౌరవనీయులు అంత ముందుకు ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి వల్లనే ఈ తెలంగాణ బతుకమ్మ పండుగని అత్యంత అద్భుతంగా తెలంగాణ ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నారు. తెలంగాణ ప్రజలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పండుగని ఎంతో గొప్పగా జరుపుకుంటున్నారంటే దానికి కారణం మన కేసీఆర్ గారే. అదేవిధంగా మన సూర్యాపేట పట్టణంలో మన శాసనసభ్యులు మంత్రి గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారము మేము నిజంగా ఈరోజు అన్న రావాలి, జగదీష్ అన్న రావాలి, కానీ కేటీఆర్ గారితో మీటింగ్ ఉండటం వల్ల రాలేకపోయారు. సతీమణి సునీత గారు కూడా వస్తారనుకున్నాం, కానీ వర్షాభావ ప్రభావం వల్ల వాడు వాళ్ళు కూడా రాలేకపోయారు. నిజంగా వర్షాభావం వచ్చినా కూడా, ప్రభావం వచ్చినా కూడా ఇంతమంది సూర్యాపేటలో ఉన్నటువంటి మా నలభై ఐదో వార్డు ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఎంతో సంతోషంతో ఇంతసేపు బతుకమ్మ పండుగను చేసుకున్నారు. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగని ఇంకా తొమ్మిది రోజులు, ఇంకా ఎనిమిది రోజులు, ఈ రోజుతో పాటు తొమ్మిది రోజులు ఈ పండుగని అత్యంత అద్భుతంగా అందరూ కూడా, ఆడపడుచులందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ బతుకమ్మ పండుగని జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
తెలంగాణలో అతి పెద్ద పండుగగా జరుపుకునే ఈ బతుకమ్మ పండుగ తొమ్మిది రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు ఈ రోజు బతుకమ్మ పండుగ. ఇక్కడ ఎంగిలిపూ బతుకమ్మ,
రంగురంగుల
రంగు రంగు రంగుల పూలతోటి బతుకమ్మని అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సూర్యాపేటలో ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తారు. అందరూ ఇక్కడికి వచ్చి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అందరూ బతుకమ్మ పండుగ, బతుకమ్మ ఆటలు పాటలతో బాగా ఆడుకుంటారు.
తొమ్మిది రోజులు రెగ్యులర్ గా బతుకమ్మ ఆడి తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అని చెప్పి మనం గౌరమ్మని సాగనంపిన తర్వాత మళ్ళీ తెల్లారి దసరా చేసుకుంటాం మన దగ్గర బతుకమ్మ. బి నైన్ ఛానల్ వాళ్ళు.
చెప్పు ఇంకా నువ్వు చెప్పితే లాస్ట్ అందరం కలిసి చెప్పు చెప్పు. Happy Bathukamma to all. Suryapet ప్రజలందరికీ
బతుకమ్మ పండుగ చాలా బాగా చేస్తారు.
సూర్యాపేట ప్రజలందరికీ దసరా, దీపావళి, బతుకమ్మ శుభాకాంక్షలు.